అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ కార్యక్రమంలో అశ్వగంధ ఔషధ గుణాలు అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఆధునిక యుగంలో ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రాచుర్యతను పొందినటువంటి దివ్యమైనటువంటి మహాద్భుతమైనటువంటి ఔషధ మొక్కల్లో ప్రథమ స్థానం సంపాదించినటువంటి ఔషధ మొక్క అశ్వగంధ. ఈ అశ్వగంధ సర్వసాధారణంగా వేర్లని మనం ఎక్కువగా ఔషధంగా వాడుకుంటూ ఉంటాం. అంటే మిగతా భాగాలు ఔషధంగా ఉపయోగపడుతున్నప్పటికీ వాడకం మాత్రం మనం వేర్లనే ఎక్కువగా వాడుకుంటూ ఉంటాం. ఈ అశ్వగంధ వేర్లను ఎండించి సంవత్సరం అంతా కూడా మనకు ఔషధ విక్రయశాలలో విక్రయిస్తూ ఉంటారు. అశ్వగంధనే పెన్నేరు గడ్డలు అనేటువంటి పేరుతోనూ, కొన్ని ప్రాంతాల్లో బొమ్మడోలు గడ్డలు అనేటువంటి పేరుతోనూ కూడా పిలుస్తూ ఉంటారు. అట్లే పేరు లేని వ్యాధికి పెన్నేరు మందు అని ఒక సూక్తి కూడా ఉంది. అంటే మనకు ఒక వ్యాధి ఇదమిద్దంగా ఫలానా వ్యాధి అని మనకు సరిగ్గా నిర్ణయం తీసుకోలేకపోయినటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అశ్వగంధను వాడుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మన పెద్దలు పేరు లేని వ్యాధికి పెన్నేరు మందు అనేటువంటి పేరుతో కూడా ప్రస్తావించడం జరిగింది. అంతేకాకుండా ఈ అశ్వగంధ చిన్న వ్యాధుల నుంచి దీర్ఘకాలిక వ్యాధుల వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగజేసేటువంటి ఔషధం ఈ అశ్వగంధ. అశ్వగంధనే వైథానియా సోమ్నిఫెరా అని శాస్త్రీయంగా పిలవడం జరుగుతుంది. సొలనేసి అనేటువంటి వృక్ష కుటుంబంలో వృక్షశాస్త్రజ్ఞులు ఈ మొక్కను చేర్చడం జరిగింది. అట్లే ఇండియన్ జిన్సెంగ్ అని సర్వసాధారణంగా దీన్ని ఇంగ్లీష్లో పిలుస్తూ ఉంటారు. దీంతోపాటు వింటర్ చెర్రీ అనేటువంటి పేరుతో కూడా ఈ అశ్వగంధను పిలుస్తూ ఉంటారు. మరి ఇంతటి ప్రాచుర్యం పొందినటువంటి ఈ అశ్వగంధని మనం ఔషధంగా మలుచుకోవడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. మరి మార్కెట్లో దొరికేటువంటి అశ్వగంధ దుంపలు చక్కగా చూసుకొని ప్రశస్తమైనవి తెచ్చుకొని వాటిని సద్వినియోగం చేసుకుంటే ఫలితాలు కూడా చాలా శీఘ్రంగా, ఆశాజనకంగా వెంటనే కలిగేందుకు అవకాశం ఉంది. ఈ అశ్వగంధకే మన సంస్కృతంలో మహర్షులు వివిధ రకాలైనటువంటి పేర్లను కూడా ఇవ్వడం జరిగింది. అశ్వగంధ అశ్వము అంటే గుర్రము అనేటువంటి అర్థం, గంధ అంటే వాసన. మరి అశ్వగంధ దుంపలని మనం వాసన చూసినట్లయితే గుర్రం వద్ద ఎలాంటి వాసన ఉంటుందో అశ్వగంధ దుంపలు కూడా అలాంటి వాసనను కలిగి ఉండడం వల్ల మన మహర్షులు ఈ యొక్క అశ్వగంధ అనేటువంటి పేరు ఈ యొక్క మొక్కలకి, ముఖ్యంగా ఈ వేర్లకి ఇవ్వడం జరిగింది, అశ్వగంధ వేర్లు. అట్లే వాజిగంధ అనేటువంటి మరొక పేరు కూడా సంస్కృత పేరు వీటికి ఉంది. వాజి అంటే గుర్రం అనేటువంటి అర్థం, గంధ అంటే వాసన. గుర్రం వద్ద ఉన్నటువంటి వాసన అశ్వగంధకు ఉండడం వల్ల వాజిగంధ అనేటువంటి పేరు ఉంది. అట్లే బలద అనేటువంటి మరొక పేరు కూడా ఉంది. అంటే శరీరానికి చక్కటి వ్యాధి నిరోధక శక్తినిచ్చి చక్కటి దృఢాన్ని అవయవాలకు, అంగాలకు, అవయవాలకు, కణకణానికి కూడా చక్కటి శక్తిని ప్రసాదించేటువంటి ఔషధ గుణాలు ఇందులో మెండుగా అవడం చేత బలద అనేటువంటి మరొక పేరు కూడా వీటికి ఉంది. అట్లే స్విత్రాపహ అంటే స్విత్రము అంటే తెల్లమచ్చల వ్యాధి, ల్యూకోడర్మా, విటిలిగో అనేటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ తెల్లమచ్చల వ్యాధిని కూడా తగ్గించేటువంటి ఔషధ గుణాలు ఇందులో ప్రకృతి మాత నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం చేత స్విత్రాపహ అనేటువంటి సంస్కృత పేరు కూడా ఉంది. అట్లే క్షయాపహ, క్షయరోగంలో కూడా చక్కటి ప్రయోజనాన్ని చేకూరుస్తుంది కాబట్టి క్షయాపహ అనేటువంటి పేరు. ఇలా వివిధ రకాలైనటువంటి సంస్కృత పేర్లు ఈ అశ్వగంధకి ఉన్నాయి. అశ్వగంధని మన మార్కెట్లో దొరికింది తెచ్చుకొని అలాగే వాడుకోకుండా అశ్వగంధని శుద్ధ ప్రక్రియ ద్వారా మనం తయారు చేసుకుని వాడుకున్నట్లయితే ఫలితాలు చాలా చాలా మహత్తరంగా, అద్వితీయంగా, శీఘ్రంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి అశ్వగంధ చూర్ణ రూపంలో కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. కొన్ని ప్రామాణిక కంపెనీ వాళ్ళు నిర్దిష్ట ప్రమాణంలో ఔషధాలు తయారు చేసేటి వాళ్ళు ఈ అశ్వగంధను కూడా మరి చక్కగా శుద్ధి చేసి చూర్ణ రూపంలో మనకు మార్కెట్లో విక్రయిస్తున్నారు. కానీ కొంపె కొన్ని కంపెనీలు మాత్రమే ఇలా విక్రయించడం జరుగుతుంది. మరి మనం అశ్వగంధను ఎలా తయారు చేసుకోవాలంటే చూర్ణాన్ని అశ్వగంధ వేర్లు తెచ్చుకొని ఒక పాత్రలో ఆ యొక్క వేర్లను తీసుకొని, అంటే శుభ్రం చేసిన తర్వాత అశ్వగంధ వేర్లను ఒక పాత్రలో తీసుకొని అందులో స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు ఆ వేర్లు మునిగిపోయేటట్లు ఆవు పాలు పోసి పొయ్యి మీద పెట్టేసి ఆవు పాలంతా ఎగిరేదాకా పాలను మరిగించేసేయాలన్నమాట. ఆ విధంగా మరిగిన తర్వాత దించి బాగా చల్లారి చేసేసి ఆ యొక్క వేర్లను ఎండబెట్టాలి. ఇలా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, కనీసము మూడు సార్లు లేదా ఐదు సార్లు, మరీ అవకాశం ఉంటే ఏడు సార్లు వరకు కూడా ఇలాగ చేయొచ్చు అనమాట. ప్రతిసారి ఎండించినటువంటి అశ్వగంధ దుంపలని ఒక పాత్రలో తీసుకోవాలి. తగినంత గోక్షీరం అంటే ఆవు పాలు పోయాలి.
పొయ్యి మీద పెట్టేసేసి పాలు ఎగిరేంత వరకు మరిగించేసి దించి ఆ యొక్క వేర్లను మరలా బాగా ఎండబెట్టేసేసి మరలా ఇదే పద్ధతిలో తయారు చేసుకోవాలి. ఈ విధంగా మూడు సార్లు లేదా ఐదు సార్లు లేదా ఏడు సార్లు ఈ పద్ధతిలో చేసి తర్వాత ఆ యొక్క వేర్లను బాగా ఎండించేసేసి మెత్తగా చూర్ణం చేసుకొని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. ఇలా వాడినట్లయితే చాలా అద్భుతమైన ఫలితాలు శీఘ్రంగా కలిగేటువంటి అవకాశం కలుగుతుందన్నమాట. మరి ఇంతటి అద్భుతమైనటువంటి మహత్తరమైనటువంటి గుణాలన్నటువంటి అశ్వగంధని సర్వసాధారణంగా మనం ఎదుర్కొనే వివిధ అనారోగ్య సమస్యలకి ఎలా వాడుకోవచ్చు అంటే, ఉదాహరణకి నొప్పుల సమస్య, కీళ్ళ నొప్పులు కావచ్చు, కాళ్ళ నొప్పులు కావచ్చు, నడుము నొప్పులు కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, ఎముకల నొప్పులు కావచ్చు, మెడ నొప్పులు కావచ్చు, తలనొప్పి కావచ్చు, ఇలా ఏ రకమైనటువంటి నొప్పులు ఉన్నప్పటికీ ఈ అశ్వగంధను వాడుకోవడం వల్ల చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుంది. ఈ యొక్క అశ్వగంధని ఈ నొప్పులు తగ్గేందుకు కడుపులోకి వాడుకోవచ్చు, అదేవిధంగా పైపూత మందుగా కూడా వాడుకోవచ్చు. మరి అశ్వగంధని కడుపులోకి ఎలా వాడుకోవాలంటే అశ్వగంధ చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోండి. అట్లే శొంఠి, శొంఠి శోధిస్తుందని చెప్పేసి మన పెద్దలు చెప్తుంటారు. శొంఠి కొమ్ముల రూపంలోనూ శొంఠి చూర్ణ రూపంలోనూ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. శొంఠి చూర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. పటిక బెల్లం పొడి డెబ్భై ఐదు గ్రాములు తీసుకోండి. మళ్ళీ చెప్తాను చూడండి, వివిధ రకాలైనటువంటి నొప్పులు తగ్గేందుకు ఔషధాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. అది ఎలాగంటే అశ్వగంధ చూర్ణం యాభై గ్రాములు, శొంఠి చూర్ణము ఇరవై ఐదు గ్రాములు, పటిక బెల్లం అంటే దీన్నే నవ్వుబోతు, మిశ్రి, కలకండ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటారనమాట. ఈ మీ ఈ ఔషధం కూడా మనకి సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతుంది. ఈ యొక్క చూర్ణాన్ని కూడా ఒక వంద గ్రాములు తీసుకోవాలన్నమాట. యాభై గ్రాముల అశ్వగంధ చూర్ణము, ఇరవై ఐదు గ్రాముల శొంఠి చూర్ణము, అదేవిధంగా ఒక డెబ్బై ఐదు గ్రాములు లేదా వంద గ్రాముల వరకు కూడా ఈ యొక్క పటిక బెల్లం పొడి కలుపుకోవచ్చు అనమాట. డెబ్బై ఐదు గ్రాములను తీసుకోవచ్చు, వంద గ్రాములను కలుపుకోవచ్చు. ఈ విధంగా ఈ మొక్క మూడు చూర్ణాలను కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒకసారి, అదేవిధంగా రాత్రి ఆహారం తర్వాత మరొకసారి వంద లేదా రెండు వందల మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ చూర్ణాన్ని ఒక అర టీ స్పూన్ అంటే రెండున్నర నుంచి మూడు గ్రాముల వరకు ఈ చూర్ణాన్ని కలిపేసి సేవించాలి. ఇలా క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల శరీరంలో వివిధ రకాలైనటువంటి ప్రాంతాల్లో ఏర్పడేటువంటి వివిధ రకాలైనటువంటి నొప్పులు కూడా తగ్గిపోతాయి. ఇక్కడ మీరు మరొక విషయం కూడా తెలుసుకోవాలి. మరి పటిక బెల్లం పొడి కలిపాం కాబట్టి మరి షుగర్ వ్యాధిగ్రస్తులు, అదేవిధంగా అధిక బరువు ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు వీరి వీరితో పాటు ఈ కొలెస్ట్రాల్ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఈ పటిక బెల్లం మినహాయించి కేవలము అశ్వగంధ శొంఠి కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని వాడుకుంటే సరిపోతుంది ఇదే ప్రమాణంలో. అలాగే పైపూత మందుకు ఈ అశ్వగంధని ఎలా మనం సద్వినియోగం చేసుకోవాలంటే అశ్వగంధ చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. అట్లే శొంఠి చూర్ణాన్ని కూడా ఒక యాభై గ్రాములే తీసుకోండి. అంటే అశ్వగంధ చూర్ణం ఎంత తీసుకుంటామో శొంఠి చూర్ణం కూడా అంతే తీసుకోవాలన్నమాట. ఈ రెండు చూర్ణాలని సమానంగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి తగినంత చూర్ణంలో తగినన్ని నీరు చేర్చి పేస్ట్లా తయారైన తర్వాత ఆ పేస్ట్ని మన శరీరంలో ఎక్కడైతే నొప్పి ఉందో, అంటే మోకాళ్ళ నొప్పులు కావచ్చు, నడుము నొప్పులు కావచ్చు, మెడ నొప్పులు కావచ్చు, భుజం నొప్పులు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, తలనొప్పి కావచ్చు, నొప్పి ఎక్కడున్నప్పటికీ ఈ యొక్క పేస్ట్ని లేపనంగా చేసి ఒక గంట సేపు ఆగిన తర్వాత కడిగేస్తూ ఉండాలి. ఇలా చేస్తే వెంటనే ఆ నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. మరి కొన్నాళ్ల పాటు కావాలంటే రోజు కూడా ఈ యొక్క ఔషధాన్ని ఒక్కసారి ఈ పద్ధతిలో ఉపయోగించి ఒక అరగంట లేదా గంట సేపు తర్వాత కడిగేస్తూ ఉండవచ్చు అన్నమాట. ఇలా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని కడుపులోకి సేవించడం, అదేవిధంగా పైపూత మందుగా వాడుకోవడం వల్ల చక్కటి ఫలితాలు ఈ నొప్పులు అనేటువంటి సమస్యకి కలుగుతాయి. అట్లే మహిళలు మాతృమూర్తులు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య తెల్ల జరుగు. దీన్నే శ్వేత ప్రదరం, ల్యూకోరియా అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారనమాట. ఈ యొక్క సమస్యకు కూడా ఈ అశ్వగంధ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి అశ్వగంధని మాతృమూర్తులు, మహిళలు, స్త్రీలు ఆ సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే అశ్వగంధ చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. అట్లే శుద్ధి చేసినటువంటి స్ఫటిక భస్మం బాగా నిదానంగా రాసుకోండి. అశ్వగంధ చూర్ణము యాభై గ్రాములు, శుద్ధి చేసిన స్ఫటిక భస్మ, దీన్నే శుభ్ర భస్మ అనేటువంటి పేరుతో కూడా మార్కెట్లో విక్రయిస్తుంటారు. స్ఫటిక భస్మన్న, శుద్ధి చేసినటువంటి స్ఫటిక భస్మన్న లేదా శుభ్ర భస్మన్న పేరు మాత్రం, ఔషధం మాత్రం ఒక్కటే. చాలా చౌక ధరకే ఇది దొరుకుతుందన్నమాట. శుభ్రభస్మ అనేటువంటి పేరుతోనే ఎక్కువ కంపెనీ వాళ్ళు తయారు చేస్తూ ఉంటారు. ఈ శుభ్రభస్మని ఒక్క పది గ్రాములు తీసుకోండి. అశ్వగంధ చూర్ణం యాభై గ్రాములు అయితే శుభ్రభస్మం ఒక్క పది గ్రాములు. ఈ రెండు పదార్థాలని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు ఒక్కటే ఒక గ్రామ్ ఈ యొక్క చూర్ణాన్ని, అంటే అశ్వగంధ శుభ్రభస్మము కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక్క గ్రాము తీసుకొని అందులో తగినంత వెన్న కలిపే సేవించాలి. ఇలా ఉదయం ఆహారానికి ముందు ఒక్కసారి, రాత్రిపూట ఆహారానికి ముందు ఒక్కసారి ఈ విధంగా సేవించాలి. ఇలా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో కొన్నాళ్ల పాటు వాడుకోవడం వల్ల అతి త్వరలోనే మాతృమూర్తులకి ఆ యొక్క సమస్య నుంచి బయటపడేందుకు అవకాశం ఏర్పడుతుంది. గుండె దడ అనేటువంటి సమస్య కూడా ఈ అశ్వగంధ చాలా అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. మరి ఈ గుండె దడ అనేటువంటి సమస్య ఉన్నప్పుడు అశ్వగంధని ఎలా వాడుకోవాలంటే, రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, అట్లే రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు అర టీ స్పూను ఈ అశ్వగంధ చూర్ణాన్ని తీసుకొని ఇందులో ఒక టీ స్పూను లేదా రెండు టీ స్పూన్లు లేదా తగినంత స్వచ్ఛమైనటువంటి తేనెను కలిపేసి నాక్కొని వీలైతే పాలు సేవిస్తూ ఉండాలి. లేకపోతే కేవలం తేనెతో కలిపేసి నాక్కున్నా సరిపోతుందన్నమాట. ఈ విధంగా రోజు రెండుసార్లు ఈ అశ్వగంధని తేనెతో కలిపి తీసుకోవడం వల్ల గుండె దడ అనేటువంటి సమస్యకి చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుంది. మరి షుగర్ వ్యాధిగ్రస్తులు మాత్రం ఈ తేనె వాడవలసినటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏదో నాలుగు రోజులు, ఐదు రోజులు, మహా అంటే ఒక పది రోజులు కొద్ది ప్రమాణంలో వాడుకుంటే ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ మరి ఎక్కువ రోజులు మాత్రం ఎక్కువ ప్రమాణంలో సేవించడం మంచిది కాదనమాట. చర్మ వ్యాధుల్లో కూడా అశ్వగంధ చాలా చక్కటి ప్రయోజనం చేకూరుస్తుంది. తామర, గజ్జి, వ్రణాలు, పుళ్ళు ఇలాంటి సమస్య ఏర్పడినప్పుడు ఈ అశ్వగంధ చూర్ణాన్ని తగినంత తీసుకొని తగినంత స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె, అశ్వగంధ చూర్ణంలో తగినంత నువ్వుల నూనెను కలిపేసి మలాంలా తయారైన తర్వాత ఆ మలాము లేదా పేస్ట్ని చర్మ వ్యాధి ఉన్న చోట సున్నితంగా లేపనం చేస్తుండాలి. ఒక గంట సేపు లేదా రెండు గంటలు ఆగిన తర్వాత తుడిచేయడం కానీ కడిగేయడం కానీ చేస్తుండాలి. ఇలా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి, మరీ పరిస్థితి ఎక్కువగా తీవ్రంగా ఇబ్బందిగా ఉంటే రోజు రెండుసార్లు కూడా అశ్వగంధ చూర్ణంలో నువ్వుల నూనె కలిపేసి పైపూత మందుగా చర్మ వ్యాధులకు వాడుకోవడం వల్ల అతి త్వరలోనే చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. వీటితో పాటు చర్మ వ్యాధుల్లో అత్యంత సర్వసాధారణమైనటువంటి చర్మ వ్యాధి అయినటువంటి శోభి మచ్చలు అనేటువంటి సమస్యలో కూడా ఈ అశ్వగంధ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఈ శోభి మచ్చలు అనేసరికి టీనియా వర్సికలర్ అనేటువంటి పేరుతో ఆధునికంగా ఆధునిక వైద్యులు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ ఛాతీ భాగంలో, వెనుక భాగంలోనే తెల్ల మచ్చలాగా ఈ శోభి మచ్చలు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అశ్వగంధ చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అశ్వగంధ చూర్ణము ఒక యాభై గ్రాములు. అట్లే శిలాజిత్ భస్మ, ఈ శిలాజిత్ భస్మ శాస్త్రీయంగా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చక్కటి శిలాజిత్ భస్మ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ శిలాజిత్ భస్మని ఒక పది గ్రాములు తీసుకోవాలి. అశ్వగంధ చూర్ణం యాభై గ్రాములు అయితే శిలాజిత్ భస్మం పది గ్రాములు. ఈ రెండు పదార్థాలని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని దీన్ని కూడా కేవలము ఒక్కటే ఒక గ్రామ్, బాగా గుర్తుంచుకోండి, ఒక గ్రాము యొక్క చూర్ణ ఔషధాన్ని ఒక కప్పు అంటే వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో కలిపేసి కడుపులోకి సేవిస్తుండాలి. అట్లా ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు వాడుకోవడం వల్ల శోభిమచ్చల వ్యాధికి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా ఈ శోభిమచ్చలు చాలామందిలో మరలా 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 పునరావృతమవుతూ చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయన్నమాట. అంటే అందానికి, ఆకర్షణకు. మరి ఆ సమస్య కూడా లేకుండా ఇది శాశ్వతంగా దీర్ఘకాలికంగా దీని ప్రయోజనాన్ని చేకూర్చేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం ఈ అశ్వగంధ శిలాజిత్తు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం. ఇది కూడా ఔషధం అయిపోయిన తర్వాత మరలా అశ్వగంధ శిలాజిత్తు మరలా తాజాగా కలిపి వాడుకోవాలన్నమాట. ఇదొకటి. అలాగే మరొక ప్రయోజనం ఈ అశ్వగంధలో ఏంటంటే ఉబ్బస వ్యాధి. ఈ ఉబ్బస వ్యాధిలో కూడా అశ్వగంధ చాలా అద్భుతంగా పనిచేస్తుందంటే ఆశ్చర్యం వేస్తుంది. మరి ఉబ్బస వ్యాధికి అశ్వగంధను ఎలా మనం సద్వినియోగం చేసుకోవాలంటే అశ్వగంధ దుంపలను మనం తెచ్చుకొని, అంటే మార్కెట్లో ఎండించినటువంటి దొరుకుతాయి కదా, వాటిని తెచ్చుకొని ఒక ఇనుప బాణిల్లో ఆ యొక్క అశ్వగంధ దుంపలను వేసేసి కింద బాగా మంట పెట్టడం వల్ల అశ్వగంధ దుంపలంతా కాలిపోయేసి బూడిదైపోతాయి అన్నమాట. ఆ విధంగా బాగా బూడిదైన తర్వాత దించేసేసి చల్లార్చి జల్లించి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రిపూట ఆహారానికి ఒక అరగంట ముందు ఒక్కటే ఒక గ్రామ్ ఈ యొక్క అశ్వగంధ దుంపల యొక్క భస్మాన్ని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనెతో కలిపేసి సేవిస్తుండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల వివిధ రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి ఆస్తమా, ఉబ్బసం అనేటువంటి వ్యాధి ఏదైతే ఉందో దీనికి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా ఈ కంటి వ్యాధుల్లో కూడా అశ్వగంధ చాలా అద్భుతంగా పనిచేస్తుందంటే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. మరి కంటి వ్యాధులు రాకుండా ఉండేందుకు, అదేవిధంగా కంటి ఉన్నటువంటి కంటి సమస్యలు మరలా పెరగకుండా ఉండేందుకు, ఉన్న సమస్యలు కొంతవరకు తగ్గేందుకు కూడా ఈ అశ్వగంధ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి కంటి వ్యాధులకు అశ్వగంధను నేత్రదృష్టి మెరుగయ్యేందుకు అశ్వగంధని ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు మూడు: అశ్వగంధ, అతిమధురం, త్రిఫలం. అశ్వగంధ చూర్ణం ముప్పై గ్రాములు, అతిమధురం లేదా ఎష్టి చూర్ణం ముప్పై గ్రాములు, త్రిఫల చూర్ణం తొంభై గ్రాములు. ఈ మూడు పదార్థాలని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు వయస్సును బట్టి వారి యొక్క వ్యాధి తీవ్రతను బట్టి నాలుగైదు చిటికలు లేదా ఒక పది చిటికల నుంచి పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఈ యొక్క ఔషధాన్ని అవసరాన్ని బట్టి వారి యొక్క వ్యాధి అవస్థను బట్టి వయస్సును బట్టి వాడుకోవచ్చు అనమాట. చిన్నవాళ్ళు, చిన్నపిల్లలు అయితే తక్కువ ప్రమాణము, పెద్దవాళ్ళు, యువకులు, వయస్సు ఉన్నటువంటి వాళ్ళైతే ఎక్కువ ప్రమాణాలు కూడా వాడుకోవచ్చు. అంటే అర టీ స్పూన్ వరకు కూడా వాడుకోవచ్చు. కాబట్టి ఈ ప్రమాణంలో ఈ యొక్క ఔషధాన్ని ఒక ప్లేట్లో కానీ లేదా ఒక తమలపాకులో కానీ తీసుకొని తగినంత స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కలిపేసి ఒక్క ప్రమాణంగా సేవించాలి. ఇదే పద్ధతిలో రాత్రిపూట కూడా ఆహారానికి ముందు ఒక్క ప్రమాణంగా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో కలిపేసి సేవించాలి. ఇలా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల నేత్ర దృష్టి మెరుగవుతుందన్నమాట. మరి ఉన్న ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఈ కంటి వ్యాధులు కూడా ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల పెరగకుండా ఉంటాయి. మరి సర్వసాధారణంగా స్థితిలో ఉంటే తగ్గేందుకు కూడా ఇవి ఈ యొక్క ఔషధం బాగా సహకరిస్తుందన్నమాట. అదేవిధంగా అశ్వగంధ మరొక చక్కటి ప్రయోజనాన్ని కూడా చేకూరుస్తుంది. అదేంటంటే సంతానం కలిగేందుకు ఔషధం ఈ అశ్వగంధ చాలా అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. అంటే ఈ రోజుల్లో వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల యువతులు యువతి యువకులు సంతాన భాగ్యాన్ని నోచుకోలేకపోతూ ఉన్నారనమాట. మరి వీరిలో పరీక్షలు చేయించుకున్నప్పుడు కొంతమందిలో స్పష్టమైనటువంటి కారణాలు తెలుస్తుంటాయి, కొంతమందిలో స్పష్టమైనటువంటి కారణాలు కూడా ఈ సంతానలేమికి తెలియవు. మరి కారణం స్పష్టంగా తెలిసినప్పటికీ కారణం స్పష్టంగా తెలియనప్పటికీ అశ్వగంధను ఉపయోగించుకోవడం వల్ల ముఖ్యంగా మహిళలు, స్త్రీలు, మాతృమూర్తులు ఈ అశ్వగంధను ఉపయోగించుకోవడం వల్ల మరి వారికి సంబంధించినటువంటి హార్మోన్లో అస్తవ్యస్తత ఏదైనా ఉంటే అది చక్కబరుస్తుంది. అట్లే ఈ గర్భాశయానికి చక్కటి పోషణనిచ్చి మనకు తెలియకుండా అంటే పరీక్షలకు అంతుపట్టకుండా ఉన్నటువంటి సమస్య ఉన్నప్పటికీ ఈ అశ్వగంధలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు, రసాయన అంశాలు మరి ఆ యొక్క పరిస్థితిని చక్కదిద్దేందుకు చక్కదిద్దేందుకు సహకరిస్తాయన్నమాట. మరి మాతృమూర్తులు, అదేవిధంగా స్త్రీలు, మహిళలు మరి సంతానం కావాలనుకునేటువంటి వాళ్ళు ఈ అశ్వగంధను ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే రెండు గ్లాసులు నీళ్లు తీసుకోండి. రెండు గ్లాసులు అంటే పెద్ద గ్లాసులు అంటే నాలుగు వందల మిల్లీలీటర్లు నీళ్లు తీసుకొని అందులో రెండు టీ స్పూన్లు అంటే పది గ్రాములు అశ్వగంధ చూర్ణం వేసి వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు సన్నటి మంట పైన మరిగించేసేయండి. నాలుగు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని వంద మిల్లీలీటర్ల నీళ్లు మిగిలేటట్టు మరిగించాలి. ఎలాగి ఎలాగా రెండు టీ స్పూన్లు అశ్వగంధ చూర్ణం వేసి బాగా కలిపేసి పొయ్యి మీద పెట్టేసి వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి చల్లారిన తర్వాత వడగట్టేసి అందులో వంద మిల్లీలీటర్ల పాలు కలిపేసేయాలి. వంద మిల్లీలీటర్ల కషాయంలో వంద మిల్లీలీటర్ల పాలు మనకు అందుబాటులో ఉండి దొరికితే ఆవు పాలు శ్రేష్టము. ఆవు పాలు దొరకని పక్షంలో గేదె పాలు కూడా కలుపుకోవచ్చు అన్నమాట. ఈ వంద మిల్లీలీటర్ల గోవు గేదె పాలు కలుపుకోవాలి. వంద మిల్లీలీటర్ల కషాయము, వంద మిల్లీలీటర్ల పాలు, ఈ రెంటిని కలిపేసి మరలా పొయ్యి మీద పెట్టేసి ఆ యొక్క నీటి శాతం కషాయంలో ఉన్నటువంటి నీటి శాతంతో ఎగిరిపోయి ఇంచుమించు ఒక వంద మిల్లీలీటర్ల పాలు మాత్రమే మిగిలేటట్లు మనం తయారు చేసుకొని దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు అందులో అర టీ స్పూను లేదా ఒక స్పూను తేనె కానీ కొద్దిగా పటిక బెల్లం పొడి కలిపి కానీ సేవించాలి. ఇలా ఎలా సేవించాలి? మాతృమూర్తులు, స్త్రీలు, మహిళలు బహిష్టు స్నానం అయిన తర్వాత ఐదో రోజు నుంచి మరలా పదిహేనో రోజు వరకు లేదా ఇరవై రోజుల వరకు కూడా సేవించవచ్చు. ఇలా ప్రతి మాసము బహిష్టు స్నానం అయిన ఐదవ రోజు నుంచి పదిహేనవ రోజు వరకు లేదా ఇరవై రోజు వరకు ఈ యొక్క కషాయాన్ని ఈ పద్ధతిలో పరిగడుపునే సేవిస్తుండాలి. ఈ విధంగా సేవించడం వల్ల వారిలో ఉన్నటువంటి గర్భాశయానికి సంబంధించినటువంటి పరీక్షకి మనకు అంతుపట్టనటువంటి ఇబ్బందులు ఏమన్నా ఉన్నప్పటికీ ఈ అశ్వగంధలో ఉన్నటువంటి, అదేవిధంగా మనం తయారు చేసుకున్నటువంటి ఔషధంలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఆ లోటుపాటును సరిదిద్ది ఈ సంతానం అయ్యేందుకు ఈ యొక్క ఔషధం చక్కగా దోహదపడుతుందన్నమాట. మరి ఇలా వివిధ రకాలైనటువంటి వ్యాధులకి అశ్వగంధ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ పెద్దవాళ్ళ వరకు కూడా వివిధ రకాలైనటువంటి రుగ్మతలు చుట్టుముడుతూ ఉన్నాయి. చాలామందికి వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండడం వలనే ఇలా జరుగుతుంది. మరి ఈ వ్యాధి నిరోధక శక్తి చక్కగా ఉండాలంటే అశ్వగంధని సంవత్సరంలో కనీసం ఒక్క నెల పాటు లేదా అవసరమైతే రెండు నెలల పాటు వాడుకుంటూ ఉండడం వల్ల మరి ఉన్నటువంటి వ్యాధులు త్వరగా తగ్గిపోతాయి. భవిష్యత్తులో కొత్త కొత్త వ్యాధులు రాకుండా కూడా ఉంటాయి. అథవా వచ్చినప్పటికీ చాలా త్వరగా తగ్గిపోయేందుకు మన ఈ యొక్క అశ్వగంధ వ్యాధి నిరోధక శక్తిని పెంచి సదా కాపాడుతుంటుంది. మరి ఇలాంటి వాళ్ళు ఈ అశ్వగంధ చూర్ణాన్ని వారి వారి వయస్సును బట్టి పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు రోజు ఒక్కసారి వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలలో కలిపేసి సేవిస్తూ ఉండాలి. ఈ విధంగా సేవించడం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఉన్నటువంటి వ్యాధులు త్వరగా తగ్గిపోతాయి, కొత్త కొత్త వ్యాధులు రాకుండా కూడా ఉంటాయి. భవిష్యత్తులో ఏవైనా వ్యాధులు వచ్చినప్పటికీ త్వరగా తగ్గేందుకు కూడా ఈ అశ్వగంధ ఉపయోగపడుతుంది. ఆ వ్యాధులు తీవ్ర రూపం దాల్చకుండా కూడా ఈ అశ్వగంధ ఉపయోగపడుతుంది అన్నమాట. మరి ఈ అశ్వగంధ ఉపయోగించి తయారు చేసేటువంటి ఔషధాలు కూడా మార్కెట్లో అశ్వగంధ లేహ్యము, బలాశ్వగంధ తైలము, బలాశ్వగంధ లేపనము, ఇలా వివిధ అశ్వగంధారిష్ట, ఇలా వివిధ రకాలైనటువంటి ఔషధాలు, ఆయుర్వేద ఔషధాలు మనకు మార్కెట్లో దొరుకుతాయి. అంతేకాకుండా ఆముకార చూర్ణము, పంచదీపాగ్ని చూర్ణము, అదేవిధంగా గంధక రసాయనము, ఇలాంటి ఔషధాలు కూడా మనకి సిద్ధ ఔషధాలు. ఇవన్నీ ఈ ఔషధాలు కూడా మనకి మార్కెట్లో దొరుకుతాయి. మరి ఈ ఔషధాలు ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో ఆయా వ్యాధులకు వాడుకుంటే సరిపోతుంది. చూశారు కదా, ఈ అశ్వగంధ అనేటువంటి అంశంలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.